నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇలా కెమెరా ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మీతో బోలెడనే విషయాలు అయితే షేర్ చేసుకోవాలి. అలానే నేను ఎంత హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటనేది కూడా ప్రతిదీ మీతో చెప్పకుండా ఉంటానా? మీతో చెప్పకపోతే నాకు నిద్రే పట్టదండి. అందుకని చెప్పేసి ఇలా ముందుకు వచ్చేసాను అనమాట. సో నేను ఇంత హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటనేది మీతో చెప్తాను. అలానే ఇంకా నన్ను బయట ఎన్నో క్వశ్చన్స్, ఎన్నో బోలెడన్ని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయండి. వాటన్నిటికీ కూడా ఈరోజు నేను ఆన్సర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే ఆ క్వశ్చన్స్ ముందు దాని గురించి, ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత నేను ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అనేది, అయ్యో నాకు నోరు కూడా తిరగడం లేదే, తడబడుతున్నాయండి. సంతోషంలో ఏం మాట్లాడుతున్నాం కూడా కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కాదనమాట. సో ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. ఇంకా మరి ఇంతకీ నన్ను ఏం అడుగుతున్నారు బయట, ఎంతమంది ఎన్ని రకాలుగా అడిగారో తెలుసా? అవన్నీ మీతో చెప్తాను. ముందు నన్ను ప్రతి ఒక్కరు అడుగుతుంది ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటి, నువ్వు యూట్యూబ్ చేస్తున్నావా? అవును అన్న. ఎంత వస్తుంది జీతం? రోజుకి ఎంత వస్తుంది? నెలకి ఎంత వస్తుంది? వారానికి ఎంత వస్తుంది? ఒక వీడియోకి ఎంత వస్తుంది? ఎన్ని వీడియోలకి ఎంత డబ్బులు వస్తాయి? ఇవన్నీ బోలెడన్ని అడుగుతున్నారండి. మరి వాళ్ళందరికీ ఆన్సర్ చేయాలి కదా. మరి ప్రతి ఒక్కరూ అలా అడిగినప్పుడు నేనేం చెప్తాననేది కూడా మీతో చెప్తాను. అలా నన్ను ప్రతి ఒక్కరు అంటే మా రిలేటివ్స్లోనే చాలామంది అడిగారండి, నీకు డబ్బులు వస్తున్నాయా, ఎందుకు వీడియోస్ చేస్తున్నావు, దానివల్ల నీకు ఉపయోగం ఏంటి, డబ్బులు వస్తేనే కదా చేసేది, నువ్వు వస్తున్నా కానీ నువ్వు మాకు అబద్ధం చెప్తున్నావు, ఇలా చాలా అడుగుతున్నారండి. నేను వాళ్ళందరికీ ఈరోజైతే నేను ఆన్సర్ చేస్తున్నాను. యూట్యూబ్ నుండి డబ్బులు రావడం అనేది నిజమండి, కానీ నాకు వస్తున్నాయా లేదా అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సరే, అయితే ఇప్పుడైతే మన శాలరీ గురించి మాట్లాడుకుందాం. మెయిన్ పాయింట్ అంతా దీని గురించే కదా, డబ్బులు వస్తున్నాయా లేదా అనేది పాయింట్ అనమాట. సో చూస్తున్నారు కదా నా యూట్యూబ్ శాలరీ అని మీరు నమ్ముతున్నారా? ఎంతమంది నమ్ముతున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి చూడడానికి అయితే ట్రై చేయండి. నేను దేని గురించి చెప్తున్నాను, అసలు నాకు మనీ వస్తున్నాయా లేదా, వీడియోకి ఎంత మనీ వస్తున్నాయి, ఏంటి, నేను మంత్లీ ఎంత సంపాదిస్తున్నాను, లేదంటే వీక్లీ ఎంత సంపాదిస్తున్నాను అనేది మీతో చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండ్ దాకా చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please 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 support me, subscribe my channel friends, ఓకేనా? ఇంకా నేను యూట్యూబ్ నుండి అయితే ఈ మంత్ అయితే నేను ఇంత శాలరీ తీసుకున్నాను అనేది చూసేయండి. ఇలా తీసుకుంటే చాలా బాగుండని అయితే నా ఫీలింగ్ అండి. ఎవరు తప్పుగా అనుకోకండి, కానీ నేను హ్యాపీగా ఉన్నదాన్ని మాత్రం నిజమేనండి. అది ఏంటి ఆ రీజన్ కూడా చెప్తాను. నేను నిజంగా చెప్తున్నాను, మీ దగ్గర నేను ఎటువంటి అబద్ధం చెప్పను, మీ దగ్గర నేను హానెస్ట్గా అన్ని నిజాలే చెప్తున్నానండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేనైతే ఇప్పటి వరకు యూట్యూబ్ నుండి అయితే శాలరీ అనేది తీసుకోలేదు. బట్ కానీ ఏదో ఒక రోజు మనం కూడా ఇలా డబ్బులు లెక్క పెట్టాలండోయ్.
మరి ఇలా డబ్బులు లెక్క పెట్టాలి అంటే మీ సపోర్ట్ నాకు ఇవ్వాలి కదా. మీ అందరి సపోర్టు, నా కష్టంతో పాటు మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను ఇలా శాలరీ అనేది లెక్క పెడతానండి. సో ఈ మనీ ఎక్కడి అక్క మీకు మరి అని అనుకుంటున్నారు కదా, డ్వాక్రా కట్టాలండి, డ్వాక్రా మనీ అనమాట. అంటే 10 మంది డ్వాక్రా ఉంటారు, డ్వాక్రా మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చిన మనీతోని, వాళ్ళు ఇచ్చిన మనీ అంటే నా మనీ కూడా అండి, నేను డ్వాక్రా కట్టాలి కాబట్టి అవన్నీ డబ్బులు అనమాట ఇవన్నీ. సో అదనమాట. ఇవి మనీ అయితే నాకు ఇంతవరకు యూట్యూబ్ నుండి అయితే శాలరీ అనేది రాలేదండి. ఫ్యూచర్లో తీసుకోవాలి అని అనుకుంటున్నాను. మరి నేను తీసుకోవాలి అంటే మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. కాబట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, బ్లెస్ చేస్తారా నాకు, మీ అందరి సపోర్ట్ ఇస్తారా? Please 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 support me friends. So ఇంకా యూట్యూబ్ నుండి అయితే శాలరీ ఖచ్చితంగా వస్తుందండి. అది ఎలా వస్తుంది ఏంటి అనేది చాలామంది తెలియదు అనమాట. తెలియని వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే వీడియోలు పెట్టగానే డబ్బులు వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ అది చాలా తప్పండి. వీడియోలు పెట్టగానే డబ్బులు కాదు, ఇదంతా కష్టం, కష్టే ఫలి అంటారు కదా, కష్టపడితేనేనండి ఫలితం దక్కుతుంది. కాకపోతే కొంతమందికి ఏమంటే టైం పడుతుందన్నమాట, రేపు ఎల్లుండి అలా పడుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి నాకన్నా ఎప్పటి నుంచో వీడియోస్ పెట్టున్న వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు. ఈరోజు నాకు ఉపయోగం ఉందా అని అనుకుంటే లేదండి, కానీ ఫ్యూచర్లో ఉంటుందని చెప్పేసి అయితే ఇంకా నాకు అంటే వాళ్ళకన్నా నేను ఒక మెట్టు ఎదిగినట్టే, అంటే నా happiness కి నేను ఒక మెట్టు ఎదిగినట్టే నాకన్నా ముందు పెట్టే వాళ్ళకన్నా, అదనమాట విషయం. వీడియోస్ మాత్రం చేసే వాళ్ళకి డబ్బులు వస్తాయండి. అది ఎలా వస్తాయంటే మనకి ఇప్పుడు నేను 10 నిమిషాలు వీడియో పెట్టాను అనుకోండి, అందుకే మిమ్మల్ని అందరు నేను అడుగుతుంది స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అనేసి. మీరు స్కిప్ చేశారనుకోండి, మీరు చూసిన 10 నిమిషాల టైం నాకు రాదు. అరే స్టార్టింగ్ నుండి ఎందాక చూసారనుకోండి, ఆ 10 నిమిషాల టైం అనేది నాకు యాడ్ అవుతుంది. కాబట్టి అలా 10 నిమిషాలు 10 నిమిషాలు 10 నిమిషాలు చూసుకుంటూ పోతే 4000 వాచ్ టైం రావాలండి. అంటే 4000 గంటలు అనేది మాకు యాడ్ అవ్వాలన్నమాట. అలానే ఇంకా 1000 మంది సబ్స్క్రైబర్స్ పైగా రావాలి. సో ఇవన్నీ జరగాలి అంటే ఊరికే ఏమి రాదండి, చాలా కష్టపడాలి. ఇప్పటికీ నాకు ఇంకా చాలా టైం పడుతుంది నా వాచ్ అవర్ ఇంకా పెరగాలి అంటే. సో అయితే మరి ఇంకా నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అనేది కూడా చెప్పేస్తాను. మెయిన్ పాయింట్ అయితే అదండి, యూట్యూబ్ నుండి శాలరీ తీసుకోవాలంటే ఇవి రెండు ఎప్పుడైతే పూర్తవుతాయో, ఇందులో ఒకటి పూర్తయినా కానీ రావండి, రెండు పూర్తి అయితేనే, అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ అంటే 4000 వాచ్ టైం, ఈ రెండు వస్తేనే మనకి యూట్యూబ్ నుండి శాలరీ అయితే డెఫినెట్లీ వస్తుందండి. అలానే $100 అనేది పూర్తి అవ్వాలన్నమాట మన ఛానల్లో. ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుందండి, కానీ దీనిలో దిగితే కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తెలుసుకొని చేయొచ్చు అనమాట. సో ఇంకా నేను ఎందుకు ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానో చెప్పాలా, నాకు చెప్పాలి చెప్పాలని చాలా తొందరగా ఉందండి. ఇంకా చాలా టాపిక్కే చెప్పుకోవచ్చు దీని మీద, కానీ నాకు ఎందుకోనో మరి ల్యాగ్ చేసినట్టుంటుంది, మీ అందరు మళ్ళీ నన్ను తిట్టుకుంటారేమో నన్ను భయంతో చెప్పేస్తున్నాను అనమాట. నేను ఎందుకో తెలుసా ఈరోజు ఇంత హ్యాపీగా శాలరీ తీసుకున్నంత హ్యాపీగా ఉన్నానండి. ఎందుకో తెలుసా, నిన్నటితో నా ఛానల్ 2000 మంది సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. 2K సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయ్యానండి. ఇంకా ఇలానే ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి, ఇంకా మంచిగా మన ఛానల్ ఎదగాలి. అలానే మిమ్మల్ని అందరినీ నేను డెఫినెట్లీ ఎంటర్టైన్మెంట్ చేస్తానండి. నా ఛానల్లోకి వెళ్ళి కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక వెళ్ళి చెక్ చేయండి. ఎంటర్టైన్మెంట్ వీడియోస్, అలానే ఫన్నీ వీడియోస్, అలానే నా డైలీ రొటీన్ వీడియోస్, ఇవన్నీ బోలెడన్ని ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి మీ అందరి సపోర్ట్ ఇస్తే మనం కూడా ఫ్యూచర్లో ఇలా శాలరీ తీసుకుందాం అబ్బా. మీ అందరి సపోర్ట్ నాకు ఇవ్వండి. ఈరోజు శనివారం, అందుకనే ఈరోజు మీతో చెప్పాలని అయితే నేను అనుకుంటున్నాను. నాకు ఇష్టమైన రోజు శనివారం కాబట్టి ఇంకా చెప్పాలంటే నేను అబద్ధం చెప్పేయచ్చు కూడా, నిజంగానే నేను శాలరీ తీసుకున్నానండి అనేసి. ఎందుకంటే నాకు 2K subscribers వచ్చారు. అలానే వాచ్ టైం మీకు తెలియదు కదా నాకు ఎంత వచ్చిందనేది, నేను చెప్తేనే మీకు తెలుస్తుంది. సో అందుకని చెప్పేసి నేనైతే అబద్ధం చెప్పలేదండి, నేను నిజమే చెప్తున్నాను. ఫ్యూచర్లో తీసుకోవాలని అయితే నాకు ఒక కోరిక, యూట్యూబ్ నుంచి శాలరీ తీసుకోవాలని అయితే డెఫినెట్లీ తీసుకుంటాననే సంకల్పంతో అయితే నేను ఉన్నానండి. మరి నా సంకల్పం పూర్తి అవ్వాలంటే మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి అనమాట. నాకు ఈ నిన్నటితో నా ఛానల్ 2K సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యిందనమాట. ఇంకా మీ అందరి సపోర్ట్ ఉందనుకోండి, ఇంకా మంచిగా ముందుకు వెళ్దాం, ఓకేనా? అందుకేనండి ఇంత హ్యాపీగా ఉన్నాను నేను. 2K subscribers కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? 1995 కాడ నుంచి చూస్తున్నానండి. ఒక ఇద్దరు పెరగడం, మళ్ళీ ఇద్దరు వెనక్కి వెళ్ళిపోవడం, ఇద్దరు పెరగడం, ఇద్దరు వెనక్కి వెళ్ళిపోవడం. 2K అయినాయి అనే కానీ ఒక చిన్న లోపల భయం అనేది నాకు ఉండింది. ఎందుకంటే ఈ 2K అయ్యాక మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేశాక మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయారు అనుకోండి, అవ్వా అరే బాబా అనిపించేస్తుంది అనమాట. అలా అనిపించింది. దేవుడా ప్లీజ్ అలా వెనక్కి వెళ్ళకుండా చూడు, ఓకేనా? అదే ఫ్రెండ్స్, ఈరోజైతే నా happiness కి నాకు యూట్యూబ్ నుంచి శాలరీ వస్తుందని అయితే మీతో నేను క్లియర్గా చెప్పాను అన్నమాట. ఏమంటారు చుట్టాలు? కొంతమందేనండో, అందరికీ కాదు, కొంతమంది చుట్టాలకి మాత్రమే చెప్తున్నాను. అది ప్రేమతోనే అడుగుతున్నారు నా మీద. నాకు నిజంగానే యూట్యూబ్ నుంచి శాలరీ రాలేదండి, ఫ్యూచర్లో వస్తుంది. మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? మరి సపోర్ట్ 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 నేను ఎన్నిసార్లు అడుగుతున్నాను కదా, అడిగినందుకన్నా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి అబ్బా, ఓకేనా? మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఓకే, అప్పటిదాకా నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే మాత్రం like, share, subscribe. Thanks for watching video. మరొక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్. లైక్ అండోయ్, లైక్ మర్చిపోతున్నారు మీరందరూ, మీకే చెప్తున్నాను. చివర్లోనైనా అలా లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి అబ్బా. బాయ్.